Hello hi everyone, welcome back to my channel Pavani vlogs four three six zero.
అందరు
ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి ఈవినింగ్ తీసిన వ్లాగ్. నేను మధ్యాహ్నం అయితే ఫుల్గా పడుకొని ఇప్పుడే లేచాను. కొత్త వాళ్ళు నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ స్కూల్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి మార్నింగ్ త్వరగా లేవడం అవుతుంది, ఆఫ్టర్నూన్ అయితే పడుకోవడం అవుతుంది. మధ్యాహ్నం అయితే కొంచెం రైస్ తింటామో లేదో ఆటోమేటిక్గా నిద్ర వచ్చేస్తుంది. ఎందుకంటే మార్నింగ్ లేస్తాం కదా, కొంచెం అలసిపోయినట్టు ఉంటుంది పానం. ఇక్కడ రైస్ పెట్టడానికి అయితే బియ్యం అయితే చెరుగు పెట్టుకుంటున్నాను నేను. ఇందులో చిన్న చిన్న రాళ్ళు ఉంటున్నాయి కదా, అవి రేషన్ బియ్యమే, సన్న బియ్యమే, బాగానే ఉంటున్నాయి. మధ్యాహ్నం మేమైతే మొత్తం ఈ బియ్యమే తినేస్తున్నాం, కానీ బాగానే ఉంటుంది, రైస్ బాగానే ఉంటుంది, టేస్ట్ కూడా బాగానే ఉంటుంది. ఈ బియ్యంలో వచ్చేసి చిన్న చిన్న రాళ్ళు, అసలు కంటికి కనబడని రాళ్ళు అయితే ఉంటున్నాయి. అవి కంటికి కూడా కనబడట్లేదు చూడ్డానికి. ఇంకా ఒక్కొక్కసారి ఆ రైస్ తింటాం, ఒక్కొక్కసారి ఈ రైస్ తింటాం. ఇంకా మా నలుగురి కోసం వచ్చే రేషన్ బియ్యం అయితే మొన్న రీసెంట్ గా తీసుకొచ్చాం. త్రీ మంత్స్ ఒకేసారి ఇస్తున్నారు కదా. ఇంకా మా పిల్లలు తినరేమో అనుకున్నాను, కానీ పిల్లలు కూడా బాగానే తింటున్నారు. ముందైతే నేను రైస్ వాష్ చేసుకుని రైస్ అయితే పెట్టేశాను గ్యాస్ మీద. ఇంకా కర్రీ వచ్చేసి ఈ రోజు పప్పుచారు ప్రిపేర్ చేద్దామని అనుకుంటున్నాను.
గ్యాస్ మీద రైస్ పెట్టేసినామంటే సగం పని అయిపోయినట్టే అనిపిస్తుంది నాకు. ఇంకా కర్రీ కోసం అయితే ప్రిపేర్ చేద్దామని ఇంకా కూరగాయలు అయితే తీసుకుంటున్నాను.
సోరకాయ ములక్కాయలు అయితే అయిపోయినాయి ఇంట్లో. ఇంకా టమాటా, వంకాయ, మిర్చి అయితే యాడ్ చేసి నేనైతే వంట ప్రిపేర్ చేస్తున్నాను పప్పుచారు కోసం. ఇంకా కొన్ని మిర్చి, రెండు టమాటా, రెండు వంకాయలు అయితే తీసుకున్నాను. ఫస్ట్ అయితే కొంచెం చింతపండు తీసుకొని ఇలా మంచిగా వాష్ చేసుకొని ఇందులో వాటర్ పోసేసి పెట్టుకుంటాను, ఎందుకంటే నానబెట్టుకోవాలి కదా ముందే. ఇంకా ఇక్కడ నేనైతే పప్పు కోసం అయితే వెతుకుతున్నాను. పప్పులన్నీ ఒక దాంట్లో తీసి పెట్టాను, పాత వస్తువులన్నీ. వస్తువులు అంటే వస్తువులు కాదు, అన్ని పప్పులు ఉప్పులే, గ్రాసరీసే అన్ని. నేను వస్తువులు అని చెప్పాను, సారీ. మొన్న రీసెంట్గా డిమార్ట్లో తీసుకొచ్చిన ఐటమ్స్ అన్ని, గ్రాసరీస్ అన్ని ఒక దాంట్లో పెట్టేశాను. ఇంకా వాటిని డబ్బాలలో నింపి పెట్టలేదు. ఇంకా ఫస్ట్ అయితే పాతవి ఉన్నాయి కదా, ఆ పాతవి అన్ని మొత్తం అయిపోయిన తర్వాత వాటిలో నింపి పెడదామని అయితే నేను ఊరుకున్నాను. మా హస్బెండ్ అయితే ఏమని తిడుతున్నాడంటే, పాతవి అన్ని అట్లే ఉంచి మళ్ళీ కొత్తవి తీస్తావు, ఫస్ట్ పాతవి అన్ని వాడేసి అని చెప్పాడు.
ఇంకా నేను కొత్తవి తీసి ఎందుకు వాడతానంటే అవి అయితే ఫాస్ట్గా అయిపోతుంది, పని చేసేటప్పుడు ఫాస్ట్గా దొరుకుతాయని నేను అలా చేస్తాను.
అలా అని ఇవేం వేస్ట్ చేయను, అప్పుడప్పుడు తీరిక ఉన్నప్పుడు ఇవే తీసేస్తాను. నా దగ్గర ఎక్కువ మిగిలేటి ఏంటి అంటే ఓన్లీ శనగపిండి మిగులుతుంది, కొంచెం రాగి పిండి, గోధుమ పిండి, ఇలాంటి పిండి ఐటమ్సే ఎక్కువ మిగిలిపోతాయి. ఇంకా నేను వేసే కందిపప్పు కూడా కొంచెం అయితే మిగిలిపోయి ఉండే, ఇంకా అదే వేసేసి నేనైతే పప్పు ఉడకపెట్టుకుందామని చూస్తున్నాను. ఇంకా సరిపోతుంది ఆ పప్పే. ఇంకా ఈ పప్పు కుక్కర్ వచ్చేసి చాలా రోజులు అవుతుంది తీసుకొని, ఇంకా ఇది కూడా పాడైపోయింది, మొత్తం నట్లన్నీ ఊడి వస్తున్నాయి. ఇంకా ఏదో అలా నడిపిస్తున్నాను. తర్వాత దీనికో టైం వస్తుంది తీసుకోవడానికి కొత్తది. ఇక్కడ రైస్ చూడండి, రైస్ అయితే నేనైతే అక్కడికక్కడికే పెట్టేస్తాను. ఇంకా రైస్ కూడా ఉడికిపోయింది. ఇంకా రైస్ అయితే మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకున్నాను. ఇంకా అందులో ఉన్న వాటర్కి ఆవిరికే ఉడికిపోతుంది.
ఇంకా కర్రీ కోసం పప్పు అయితే వాష్ చేసుకొని పెట్టుకున్నాను కదా, ఇంకా వాష్ చేసుకొని అందులో వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత పచ్చిమిర్చిని అయితే సన్నగా కట్ చేసుకొని యాడ్ చేశాను.
ఇంకా
ఇంకా నేను తీసుకున్న రెండు టమాటాలు కూడా అందులోనే యాడ్ చేసి మూత అయితే పెట్టేసుకొని విజిల్కు పెట్టేసుకున్నాను.
ఇంకా
ఇంకా అక్కడ పప్పు ఉడికేలోపు నేను ఇక్కడ వాటిలో వేసే ఇంగ్రీడియంట్స్ అయితే చూస్తున్నాను. చెప్పాను కదా సోరకాయను ములక్కాయలు అయిపోయాయని. ఇంకా రెండు బెండకాయలు, రెండు వంకాయలు, ఒక క్యారెట్, ఇలా ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను. ఇది Saturday రోజు తీసిన వ్లాగ్. అయితే ఇది మండే మార్కెట్ వచ్చే వరకు మా ఇంట్లో కూరగాయలన్నీ కొంచెం కొంచెంగా మిగిలిపోతాయి కదా, మిగిలిన కూరగాయలన్నింటినీ కొంచెం కొంచెంగా అవి రెండు ఇవి రెండు అన్నీ యాడ్ చేసి ఇంకా పప్పుచారులను అయితే యాడ్ చేస్తాను.
ఆ
ఇంకా కొన్ని ఎల్లిపాయలను అయితే తీసి పెట్టుకున్నాను. ఇంకా కొంచెం కరివేపాకును వాష్ చేసుకొని ఇందులో పెట్టుకున్నాను.
పొట్టు
అన్నీ రెడీ చేసి పెట్టుకుంటాను. ఇంకా ఆ లోపు ఇక్కడ పప్పు కుక్కర్లో విజిల్ వచ్చే వరకు నేనైతే టీ ప్రిపేర్ చేసుకుందామని టీ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఇక్కడ అన్ని రెడీ చేసి పెట్టుకున్నానా లేదా అని చూస్తున్నాను. ఇంకా అన్ని రెడీ చేసుకొని పెట్టుకున్నట్టే. ఇంట్లో అయితే కూరగాయలు అయితే ఇన్నే ఉన్నాయి. ఇంకా ఈ చింతపండు అయితే ఇక్కడ మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే తీసుకొచ్చుకున్నాం. మా ఇంటి దగ్గర చెట్లు ఉండేటివి కొట్టేసామని చెప్పాను కదా ఒక వీడియోలో నేను. ఇంకా మా అత్తమ్మ కొట్టి అయితే ఇంకా పంపించింది నా కోసం. ఒక మూడు నాలుగు కిలోలు అయితే తీసుకొచ్చుకున్నాను. ఈ లోపు మా బుడ్డోడు అయితే వచ్చేసిండు ఇంటికి. స్కూల్ టైం అయింది కదా ఈవినింగ్. ఎంత దీనంగా అలసిపోయి వచ్చిండో చూడండి, హాయ్ చెప్తున్నాడు. నేను స్కూల్కి వస్తాను తీసుకురావడానికి, బ్యాగ్ ఇట్లా మోయడానికి నీకు బరువు అవుతుంది, నేను వస్తాను అంటే వద్దని చెప్పాడు. ఇప్పుడేమో బ్యాగ్ లోపల పెట్టవా అని చెప్తున్నాడు. ఇక్కడ నుంచి ఇక్కడికి లోపల పెట్టడానికి కూడా మనకు కష్టమే అవుతుంది.
ఇంకా
ఇంకా ఈ హౌస్ వచ్చేసి మాది రెంట్ హౌసే, ఓన్ హౌస్ అయితే ఫ్రెష్ అప్ అన్న కాలేదు.
ఇంకా వాడు కాదు.
ఇంకా బాడీలు చూపించుకుంటూ నేను క్రికెట్ ఆడడానికి వెళ్ళాలి అని చెప్తుండు. ఇంకా కుక్కర్లో అయితే నాలుగు విజిల్స్ వచ్చాయి. పప్పు కూడా ఉడికిపోయినట్టుంది. ఇంకా తీసి అయితే చూడాలి.
ఇంకా
కుక్కర్ చూస్తేనేమో అలా ఉంది, నట్లన్నీ ఊడిపోయి, కానీ ఉడకడం మాత్రం పప్పు కానీ ఏదైనా కానీ ఉడకడం మాత్రం ఫాస్ట్గా ఉడికిపోతాయి. ఇంకా ఈ పప్పు ఉడికించుకునే గ్యాప్లోనైతే నేను టీ అయితే తాగేసాను. పప్పు చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో, మంచిగా స్మాష్ అయిపోయింది పూర్తిగా. ఇంకా ముందైతే ఈ పప్పును అయితే ఒకసారి కలుపుకొని ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్ని ఇందులో యాడ్ చేశాను. వంకాయ, క్యారెట్, బెండకాయ. ఇంకా నానబెట్టుకున్న చింతపులుసును కూడా ఇందులోనే యాడ్ చేశాను. ఇంకా ఈ చింతపండు అయితే చాలా చాలా పుల్లగా ఉంటుంది, పులుపు ఎక్కువగా ఉంటుంది. కొన్ని కాయలు వచ్చేసి ఎక్కువ పులుపు ఉంటాయి కదా, కొన్ని కాయలు నార్మలే ఉంటాయి కదా, అందుకే నేను అలా చెప్పాను. ఈ కాయ అయితే బాగా పులుపు ఎక్కువ ఉంటుంది. ఇంకా ఇందులోనే కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఇందులో యాడ్ చేశాను. తర్వాత సాల్ట్ యాడ్ చేశాను.
ఇంకా
ఇంకా ఈ పప్పుచారు అయితే ఇంట్లో ఎంత చేసినా కూడా అయిపోతుంది, అంత ఇష్టం మా ఇంట్లో వాళ్ళకి పప్పుచారు అంటే. ఇంకా అందులో మెయిన్ వచ్చేసి నాకు మా చిన్నబాబుకి అయితే ఏ కర్రీ చేసినా కూడా ఇష్టంగానే తింటాం. ఇంకా మాకు ఆకలి అయిందంటే చాలు కారపొడి నూనెనైనా పోసుకొని అయితే తింటాం. ఇంకా ఇందులోనైతే అన్ని ఇంగ్రీడియంట్స్ వేసాం కదా, ఇంకా గ్యాస్ మీద అయితే పెట్టేసుకున్నాను. నాకు ఒక్కొక్కసారి ఏమనిపిస్తుంది అంటే వీడియో తీసేటప్పుడే షూట్ చేసేటప్పుడే వాయిస్ ఇస్తే బాగుండు అని అనిపిస్తుంది. ఎందుకంటే ప్రస్తుతానికి ఇప్పుడు నా దగ్గర మైక్ లేదు. ఇంకా వీడియో షూట్ చేసిన తర్వాతనైతే వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. ఇక్కడ మావాడు చూడండి, కెమెరా కనిపించిన ప్రతిసారి హాయ్ చెప్పుకుంటూ వెళ్తుండు.
ఇంకా మార్నింగ్ నుంచి నీ బోళ్ళు కూడా ఏం తోమలేదు, అన్ని సింక్లో అయితే నింపి పెట్టేసుకున్నాను. ఇంకా అక్కడ పప్పుచారు మరిగే లోపు ఇక్కడ బోల్ తోమేసుకుందామని బోల్ అయితే తోమేసుకుంటున్నాను అన్ని. ఇంకా ఈ బోళ్ళని ఒక పార్ట్ వరకే నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏ ఫోర్ ఫైవ్ టైమ్స్ ఆ టబ్బు నింపుతాను బోళ్ళు అయితే. నాకైతే ఈ బోళ్ళు తోమాలంటేనే చాలా చిరాకు వస్తుంది. ఇంకా కాసేపు ఆగి తోముదాంలే, ఇంకా కాసేపు ఆగి తోముదాంలే, అలానే అలానే ఉంచి సింక్ అయితే నింపేసుకుంటాను. ఇంకా మా పెద్దోడు స్కూల్ నుంచి వచ్చాక వాన్ బాక్సులు, స్నాక్స్ బాక్సులు, ఇంకా పిల్లలు ఇంటికి వచ్చేసాక ఇద్దరికి స్నాక్స్ పెడతాం కదా ఆ బాక్సులు, ఇంకా చా టీ తాగిన గ్లాసులు అవి ఇవి ఇంకా చాలానే ఎక్కువ అయిపోతాయి. నైట్ వరకు అయితే రెండు ట్రిప్పుల బోల్ అయితే కన్ఫామ్గా తోమేస్తాను. ఇంకా ఈ స్కూళ్ళు స్టార్ట్ అయినాయని సంతోషపడాను, ఇంకా ఇన్ని ఇన్ని బోళ్ళు పడుతున్నాయని బాధపడాను, అసలు ఏం అర్థం కావట్లేదు. ఇంకా పప్పు అయితే అక్కడ మసిలిపోతుంది. ఇంకా పోపు అయితే పెట్టుకోవాలి కదా, ఇంకా పోపు పెట్టుకోవడానికి అయితే స్టవ్ ఆన్ చేసి మళ్ళీ గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ అయితే వేసుకున్నాను. పోపు దినుసులు యాడ్ చేసుకొని తర్వాత కొన్ని వెల్లుల్లి రబ్బలను యాడ్ చేసుకున్న తర్వాత ఆనియన్స్ అయితే కట్ చేసుకున్న ఆనియన్స్ ఇందులో యాడ్ చేశాను. ఇంకా వాటిని వేపుకున్న తర్వాతనైతే మళ్ళీ కరివేపాకును అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకా నేను పప్పులో పప్పు చారులు, చట్నీస్ ఏ కర్రీ ప్రిపేర్ చేసినా కూడా అందులోకి అయితే అప్పడాలు అయితే ఖచ్చితంగా పెట్టుకుంటాను.
ఏం
కానీ ఈసారి అయితే డిమార్ట్ నుంచి తీసుకురావడం మర్చిపోయాం. పోపుకు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్ని బాగా వేయిపోయిన తర్వాత ఇందులోకి అయితే కొంచెం పసుపుని అయితే యాడ్ చేసుకున్నాను. తర్వాత ఈ పోపు మిశ్రమాన్ని మరుగుతున్న పప్పు చారులోనైతే పోసేసుకున్నాను. ఇంకా సొరకాయ ములక్కాయ కూడా ఉంటే బాగుండు అనిపించింది. ఇందులోకి అయితే త్రీ ఇంగ్రీడియంట్స్ వెజిటేబుల్స్ అయితే వేసాను కదా, నాకైతే బాగానే అనిపించింది. అంత సొరకాయ ములక్కాయ వేయలేనంత అదిగానైతే ఏమనిపించలేదు. ఇంకా టేస్ట్ కూడా అంత పర్ఫెక్ట్ గా కుదిరింది. సాంబార్ అంటే సాంబార్ అట్లా కుదిరింది. ఇంకా ఈ సాంబార్ని తీసి అయితే నేను వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేసుకున్నాను. ఇంకా అవన్నీ బౌల్ అయితే క్లీన్ చేసుకొని తోమేసుకోవాలి కదా. ఇంకా ఇందులోకి క్యారెట్, బెండకాయ, వంకాయ ఇవన్నీ వేసాం కదా, టేస్ట్ కూడా చాలా చాలా బాగా వచ్చింది. నేను పప్పుచారు ఎప్పుడైనా పోపు పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఒక పది నిమిషాలు అయితే మరిగించుకుంటాను. నాకు ఎందుకో ఏది పోపు పెట్టినా కూడా పది నిమిషాలు అయితే మళ్ళీ గ్యాస్ పైన ఉంచుతాను. ఇంకా ఈ కర్రీస్ అనే కాదు, నేను ఏ కర్రీ ప్రిపేర్ చేసినా కూడా పోపు పెట్టుకున్న తర్వాత టెన్ మినిట్స్ అయితే అలా ఉంచితేనే నాకు కర్రీ వండిన ఫీలింగ్ అయితే అనిపిస్తుంది.
ఇంకా
ఇంకా నాకు కూడా ఈ పప్పుచారుతో తింటేనే కడుపు నిండా తిన్నట్టు అనిపిస్తుంది. ఇంకా ఫాస్టింగ్ రోజు అయితే కంపల్సరీ ఈ కర్రీ ప్రిపేర్ చేసుకుంటాను. పప్పుచారు చేస్తేనే కడుపు నిండా తినేస్తాను. ఇంకా కర్రీని అయితే వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేసుకున్నాను కదా, ఇంకా అన్ని అయితే ఊడ్చిపెట్టేసుకున్నాను. ఇంకా మళ్ళీ బౌల్ అయితే బాగా అయిపోయినాయి. ఇంకా గ్యాస్ దగ్గర కూడా కొంచెం నీట్గా తుడిచేసుకున్నాను. అన్ని కట్ చేసిన కూరగాయలు, వెజిటేబుల్స్ అవి ఇవి ఉంటే అన్ని తీసేసి మంచిగా నీట్గా తుడిచేసుకున్నాను.
నాకు ఎందుకో ఈ బోల్ తోమడమే పెద్ద టాస్క్ లెక్క అనిపిస్తుంది.
ఇంకా ఈ బౌళ్ళన్నీ తోమేసుకుంటే కూడా పెద్ద పని అయిపోయినట్టే అనిపిస్తుంది. ఇంకా మా పెద్దబాబు కూడా వచ్చే టైం అయింది స్కూల్ నుండి. ఇంకా మా పెద్దబాబుది స్కూల్ వ్యాన్ అయితే వచ్చే టైం అవుతుంది కాబట్టి మా హస్బెండ్ ముందు వస్తే మా హస్బెండే వెళ్ళి తీసుకొస్తాడు, లేదంటే నేనే వెళ్ళి తీసుకొస్తాను. ఇంకా ఈ బౌళ్ళని తోమేశాక వెళ్దామని అయితే అనుకుంటున్నాను. ఇంకా బౌల్ తోమడం పూర్తి అయితే నా పని అంతా అయిపోయినట్టే కదా. ఇంకా పిల్లలిద్దరు ఒక దగ్గర స్కూల్కి అయితే ఏం కాకపో కాకపోతే ఇప్పుడు వాడొక స్కూల్ వీడొక స్కూల్ అయ్యేసరికి మాకు తిరగడం అయితే చాలా చాలా కష్టమైపోతుంది. ఇంకా వాడింటికి వచ్చాక ఇంకా వాన్ బాక్సులు, స్నాక్స్ బాక్స్, కర్రీ బాక్సులు ఇంకా ఇవన్నీ ఉంటాయి, బాటిల్ ఇవన్నీ తోమేసుకోవాలి.
ఎన్ని
ఎంత పని చేసినా కూడా ఇక్కడ వంట పని, బోలు తోమే పని ఎప్పుడూ ఉండనే ఉంటుంది, అస్సలు అయిపోనే అయిపోదు ఈ వర్క్ అయితే.
ఇంకా చూసే వాళ్ళు ఏమంటారంటే నువ్వు ఇంట్లోనే ఉంటున్నావు కదా ఏం వర్క్ చేస్తున్నావు అంటారు. అసలు ఇంట్లో పని చేయడం అయితే పెద్ద గగనం అనిపిస్తుంది. ఇంకా డబ్బులు వచ్చే వర్క్కి వెళ్ళి అక్కడ పని ఇక్కడ పని చూసుకున్నా కూడా అది వేరే ఉంటుంది. ఇంట్లో ఉంటే ఏదో ఒక పని చేయాలని అనిపిస్తుంది, పని కూడా ఓడవదు అసలు. నన్ను అడిగితే ఇంకా బయట వర్క్ చేసి వచ్చి ఇంట్లో వర్క్ చేసుకునే వాళ్ళు అసలు చాలా చాలా గ్రేట్.
ఓ
ఓపిక అనేది ఎంత ఉంటుందో అసలు వాళ్ళకు. ఇంకా మా చిన్నోడు రోజు స్కూల్కి వెళ్ళి వచ్చాక నాతో మాట్లాడుకుంటూ అక్కడ జరిగిన స్టోరీస్, అక్కడ ఏమేమి జరిగాయి, స్కూల్లో ఎవరెవరు ఏం మాట్లాడారు, ఎవరితో ఎలా ఉన్నాడు అన్ని ఇంటి దగ్గరకు వచ్చాక చెప్తాడు. వాడు చెప్పే మాటలు వినుకుంటూ నా బోళ్ళని అయితే పూర్తిగా కంప్లీట్ చేసేసాను, తోమేశాను.
తాడు
ఇంకా మా హస్బెండ్ కూడా అంతలోపు వచ్చేసాడు. ఇంకా మా బాబునైతే అతనే వెళ్ళి తీసుకొస్తాడు. ఇంకా రాగానైతే ఒక పెరుగు ప్యాకెట్, పాల ప్యాకెట్ అయితే తీసుకొచ్చాడు. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టేశాను వాటిని.
కానీ
చేసే వీడియోస్లో నేను మాట్లాడే మాటలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే నాకు కామెంట్లో చెప్పండి.
ఇంకా
లోపు మా పెద్దోడిని అయితే ఇంటికి తీసుకొచ్చాడు, వ్యాన్ వచ్చింది. ఇంకా చూడండి వాడు కూడా ఎంత అలసిపోయి వచ్చిండో.
ఇంకా ఈ.
ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.